తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే. నేపాల్లో ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది అక్కడ స్థానికులు తెలియజేసినవి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను ఈరోజు ఉదయం నేపాల్లో ఉన్నటువంటి అక్కడ స్థానికుడు ఆన్లైన్లో తీసుకుని తద్వారా అక్కడ ఏమేమి జరుగుతుంది, ఏంటి ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అన్నీ కూడా మాట్లాడటం జరిగింది. సో అదే ఈ వీడియో. కాకపోతే అక్కడ నేపాల్లో ఉన్న వాళ్ళకి మన తెలుగు రాదు కదా, సో నేను ఇంగ్లీష్లో తీసుకోవడం జరిగింది. ఒకవేళ అది కనుక పబ్లిష్ చేస్తే చాలామంది ప్రజలకి అర్థం కాదు ఆ భాష అనే ఉద్దేశం పైన మరలా తిరిగి అతను ఏం మాట్లాడాడు అనేది నేను తెలుగులో చెప్పే ప్రయత్నం అనమాట. సో అందుగురించే ఇక్కడ మీరు వెనకాల స్క్రీన్ పైన చూసుకున్నా కానీ నా పిక్కే నేను అతనితో మాట్లాడుతున్నది ఉంది. సో అతను ఏం చెప్పాడు అనేది మీకు ఇప్పుడు తర్జుమా చేసే ప్రయత్నం చేస్తాను. సో వీడియో కొంచెం లెందీగా ఉన్నా దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే దీని వెనకాల చాలా కుట్రలు ఉన్నాయి. ఆ కుట్రలో కుతంత్రాలు ఏమిటి అనేది నేను రీసెర్చ్ చేస్తున్నాను, దానిపైన మరలా ఇంకో వీడియో చేస్తాను. కానీ ప్రస్తుత పరిస్థితులపైన అక్కడ స్థానికులు ఏం చెప్తున్నారు. ఇతని పేరు శ్రేయాన్, ఇతను అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. కానీ దురదృష్టమో మరి అదృష్టమో ఎలా చెప్పాలో తెలియదు, కానీ అతనైతే ప్రస్తుతం నేపాల్లోనే ఉన్నాడు. సో అందుగురించే నేను అతన్ని ఆన్లైన్ తీసుకొని ఆయనతో మాట్లాడటం జరిగింది. సో నేను అక్కడ జరగ ఆ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, దానికి గల కారణాలు ఏంటి అని అడిగిన దానికి కాను ఆయన చెప్పిన సమాధానం, ఎందుకంటే ఈ వీడియో మొత్తం కూడా ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంది. సో అంత లెందీగా ఉండకూడదనే ఉద్దేశం పైనే నేను కొంత మాట్లాడింది కూడా తీసేసి అతను మాట్లాడింది మాత్రమే మీకు వినిపించే ప్రయత్నం చేస్తున్నా.
There's been a lot of conversation within the country about how politicians themselves and then their family members are just living in this extreme wealth while the rest of the country is extremely poor, Mm-hmm. right? So the social media ban is what triggered Gen Z to come to the streets. And they were very clear about the fact that they only wanted Gen Z to show up. They didn't want anybody over twenty-eight to show up to their protests. Uh, and so it was actually supposed to be a peaceful demonstration. Um, but a lot of people showed up, especially a lot of kids. Uh, people who are in school, people who are in uniform.
ఈ పాయింట్ మీరు అండర్లైన్ చేయండి. సోషల్ మీడియా బ్యాన్ అనే దాని మీద నిరసన కార్యక్రమాలు, ఆ నిరసన కార్యక్రమాలు చేపడుతూ రోడ్డు మీదకి వచ్చి పీస్ఫుల్గా చేయొచ్చు. కానీ అక్కడ చాలామంది స్కూల్ యూనిఫామ్స్లో రావడం, జెన్జీ అని చెప్పేసి ప్రొటెస్ట్ చేయడం, అది కూడా వైలెంట్గా బిహేవ్ చేస్తున్నారు. సో అది ఎందుకు నేను ఇప్పుడు స్ట్రెస్ చేసి చెప్తున్నాను అనేది తర్వాత వీడియో అనేది దాంట్లో నేను క్లియర్గా తెలియజేస్తాను. సో ఇప్పుడు ఇతని మాటల వరకు మాత్రం ఆయన చెబుతున్నదే స్థానికంగా.
Um, and really Young kids uh, showing up on the street, just fighting against the system.
చూడండి.
And for Gen Z, for the young generation, technology and communication is everything, right? So them not being able to continue to openly communicate was a big deal. And then one thing led to another, and as soon as some innocent people got shot and um, over twenty people got killed by the government shooting them, then the protests just um, went uh, haywire the next day.
చూడండి, వెరీ యంగ్ కిడ్స్ రోడ్డు పైకి వచ్చి ఈ విధంగా చేస్తున్నారు, అది కూడా సిస్టమ్కి అగెయిన్స్ట్గా చేస్తున్నారు. సో అక్కడ ఈ ఫైరింగ్ చేయటం వలన ఒక ఇరవై మంది వరకు మరణించారని చెప్పేసి అంటున్నారు. సో మీరు కనుక ఎగ్జాక్ట్గా ఆలోచిస్తే అక్కడ యంగ్ కిడ్స్ ఒక స్టూడెంట్స్ కావచ్చు, వీళ్ళు కావచ్చు, వీళ్ళు ప్రొటెక్ట్ చేస్తే ఏ రకంగా ఉంటుంది? అక్కడ ఉన్న మిలిటరీ ఫోర్సు నిజంగానే అక్కడ స్టూడెంట్స్ పైన షూట్ చేస్తారంటారా? కానీ షూట్ జరిగింది. అది ఎందుకు జరిగింది ఏంటి అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. సో ఇతను చెప్తున్నది ఇంకోసారి విందాం తర్వాత. Since two thousand fourteen eight leaders were changed.
Yeah.
Eight leaders within span of ten eleven years. So where the problem exactly? The problem is from the leader side or problem is from the people side?
I I would say categorically it's from the leader side. I think the leaders have manipulated our systems, utilized their influence as well as their power in many cases to stick around in power.
Okay.
And you know, in a democratic system, there's the ruling party and there's the opposition, right?
Yes.
In Nepal, there is no concept of that. There could be like anyone, anyone could form a coalition and become the ruling party.
Okay.
Anybody who's in the opposition is just waiting for their time to become the ruling party. And even though they
So ఇక్కడ చూడండి, నేను రెండు వేల పద్నాలుగు నుంచి ఎనిమిది మంది నాయకులు మారారు. సో ఎక్కడుంది ప్రాబ్లము ఏమిటి అంటే ఆ లీడర్షిప్లో ఉన్నటువంటి క్వాలిటీస్, అంటే ప్రాపర్ లీడర్షిప్ లేకపోవడం వలన అని చెప్పేసి తను చెప్పడం మనం గత వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. సో ఒక నాయకుడు, దేశాన్ని పాలించే నాయకుడు ఎంత పర్ఫెక్ట్గా ఉండాలి, సో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా తట్టుకోగలగాలి, బ్యాలెన్స్ చేయగలగాలి. లేదు అనుకుంటే అస్థిర ప్రభుత్వంలాగా ప్రతిసారి ఒక్కొక్క లీడర్ మారిపోతూ ఉన్నారు. పదేళ్లలో ఎనిమిది మంది అంటే ఏడాదికి ఒకడు మారిపోతూ ఉంటే ఇంకా స్థిరమైన ప్రభుత్వం ఎక్కడ ఉంటుంది? సో అనేక రకాలైన శక్తులు ఎదుగుతానికైతే కారణాలు ఖచ్చితంగా మొదలవుతాయి. సో ఇటువంటి తరుణంలో ఆ దేశం అల్లకల్లోల పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది అంటే దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటి అంటే సరైన నాయకత్వం లేకపోవడం, ఆ దేశాన్ని ముందుండి నడిపించేలాగా.
might be opposing the same guy uh, a day before, tomorrow They might join the government and they will become part of the ruling party as well, right? So um, I think the, the problem is categorically on the leadership of the country.
Right. So the inconsistency of the leaders, because of that leadership, the entire country is struggling, right? So right now, the people who are uh, not feeling well, those who are admitted in hospital, how they are uh, surviving there?
Yes. Um, the ones that have been injured or in general?
In general, usually if some people are feeling not feeling well, th- those people will get uh, joined in hospital. So what about their situation?
It's pretty bad, right? So when our top leaders fall sick, they all fly abroad uh, and then spend the nation's money to get treated.
Okay.
So because that option has existed for them easily, um, they haven't really paid attention to building up the nation's hospitals, right? Or the nation's healthcare facility and infrastructure.
Right. ఇక్కడ నేను అడిగిన ప్రశ్న ఏంటి అంటే, ఎవరైనా సరే అనారోగ్యాల కారణాల వల్ల హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉంటే వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ఓ ప్రక్కన సామాన్యులు బయటికి రాలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్న పేషెంట్ల పరిస్థితి ఎట్లా ఉంది అని అని చెప్పేసి అంటే, తను అంటుంది ఏంటి అంటే, రాజకీయ నాయకులు ఏదైనా సరే అనారోగ్య కారణాలు ఉంటే ఇమ్మీడియట్గా వాళ్ళు ఏదో ఒక దేశానికి వెళ్ళిపోయి ట్రీట్మెంట్ చేయించుకుంటారు, కానీ అక్కడ పరిస్థితి వాళ్ళకైతే మరీ దయనీయంగా ఉంది అని అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. అట్ the same time దీని తర్వాత కూడా నేను అడిగిన ప్రశ్న ఏంటి అంటే, అక్కడ కొంత దిగువ మధ్య తరగతి కుటుంబీకులు, రోజువారీ పని చేసుకునే వాళ్ళు, వాళ్ళందరూ ఉంటే వాళ్ళకి ఏ విధంగా ఉంది, వాళ్ళ జీవితం ఏ విధంగా నడుస్తుంది, వాళ్ళకి కొంచెం మరి నాలుగు మెతుకులు తినాలి అంటే ఏదో పని చేసుకునే వాళ్ళకి ఇట్లాంటి అల్లర్లు ఉన్నప్పుడు బయట పని ఉండదు, కానీ వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉంది అని కూడా నేను అడగడం జరిగింది.
So what that has led to is rampant corruption across all levels, right? Um, government hospitals procure stuff at X, ten x, fifteen x the actual market price.
So అక్కడ వాళ్ళ పరిస్థితి అలా ఉంది, ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది వాళ్ళకి అవకాశం లేకుండా పోయింది. ఇటువంటి స్థితుల్లో మరి వాళ్ళు ఏం చేస్తారు అని అని చెప్పేసి నిస్సహాయ స్థితిలో ఉన్నారు అని అని చెప్పేసి చెప్పడం జరిగింది. So just now I heard a news that uh, approximately thirteen thousand prisoners were escaped from the jail.
Yeah.
So it is also going to cause uh, huge damage for the right, because if these people are going to get into the society, that might be harmful to the society, right?
Yeah, that, yeah, it, that's definitely an issue. And I think that's kind of where one of our um, parties um, and their actions kind of uh, went in a bad way. And um, I think they were so, um, so over um, <clears throat> focused on getting their one person out that they didn't realize that getting that one person out means all the others might come out too.
Right? Um, so I think criminals being out is a bad thing and for any society. But luckily, Nepalese citizens are mobilized, right? Nepalese citizens are actually finding these guys and then handing them over to the army.
Yeah.
So a few hundred have already been uh, nabbed and brought out. So it's just a matter of time. They're not gonna be able to hide and run
So యాక్చువల్గా ఏం జరిగింది అంటే, నేను దానికి ముందే అనమాట, కొన్ని గంటల ముందే నేను ఒక న్యూస్ చూశాను. ఏంటి అంటే, ఈ అల్లర్లో సందిట్లో సడేమి అంటే జైల్లో ఉన్న ఖైదీలు ఎస్కేప్ అయిపోయారు. పదమూడు వేల మంది, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, పదమూడు వేల మంది. అంటే దీన్ని బట్టి అక్కడ ఉన్న పరిస్థితులు ఏ విధంగా ఉంటాయంటే అది చాలా ఇబ్బందికరమైన అంశమే. కానీ వీలైనంత వరకు అట్లాంటి వాళ్ళు ఎక్కడైనా కనిపించగానే ఇమీడియట్గా వాళ్ళు ఆ మిలిటరీ ఫోర్స్కి అప్పచెప్పే ప్రయత్నం కూడా జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగిందనమాట.
for too long. Uh, but they did cause some destruction in the process, definitely.
So up to now, how many people have lost their lives due to this issue?
It's not entirely clear, uh, because a lot of them are still um, approximately twenty to twenty-five.
Approximately.
Um, and that's, that's from the protesters' side.
Oh.
Uh, a few, um, a few police members were, uh, also have been reported to have been killed, uh, in the, in the ongoing violence.
Okay.
Um, so uh, about twenty to twenty-five protesters, and as far as I know, maybe up to like five, uh, five to ten other deaths.
Even few protester. So ఇక్కడ ఏంటి అంటే ఇప్పటివరకు ఎంతమంది మరణించారు ఈ నిరసన కార్యక్రమాల్లో అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఆ నిరసన కార్యక్రమాల్లో ఉన్నటువంటి వారు, వారితో పాటుగా ఈ ప్రొటెక్షన్ ఫోర్స్ అంటే పోలీసు వాళ్ళు కావచ్చు, మిలిటరీ వాళ్ళు కావచ్చు, మొత్తం మీద ఒక ఐదుగురు, ఐదు నుంచి పది లోపు వాళ్ళు కూడా ప్రాణాలు పోయినాయండి వాళ్ళవి కూడా. సో ఆ విధమైన పరిస్థితి అక్కడ ఉంది. They have attacked finance minister some ex, I think so. Is that right?
Yeah. Yeah. They attacked. They attacked every.
So how's his condition?
I don't know. Uh, we're not aware of their condition.
Okay.
They're not being kept in the public eye. Uh, I think most of the cabinet folks are, um, in, uh, an army secured location somewhere.
So the president or prime minister uh, are there in Nepal or flew to any other place?
As far as we know, they're still in Nepal. Uh, they're under army protection, uh, for now.
Okay. So ఇప్పుడు అక్కడ ఉన్న ఆ నాయకులు ఎవరెవరైతే ఉన్నారో కొంతమందిని ఆ ఫినాన్స్ మినిస్టర్ని ఎవరినో చితగొట్టేశారు నిరసనకారులు. సో మరి ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడున్నారు ఏంటి అంటే ఆ ఫినాన్స్ మినిస్టర్ గురించి అయితే తెలియదు, కానీ ఆ ప్రెసిడెంట్ కావచ్చు, ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, వాళ్ళైతే నేపాల్లోనే ఉన్నారు, వేరే దేశాలకు ఎక్కడికి పారిపోలేదు. కానీ మరి బహుశా బంకర్లో దాక్కున్నారేమో, ఎందుకంటే శ్రీలంకలో అదే పరిస్థితి కదా. అప్పుడు శ్రీలంక అధ్యక్షులు కూడా బంకర్లోకి వెళ్ళిపోయారు. ఆ అతను ఆ ప్రెసిడెంట్ హౌస్ పైన కూడా విపరీతంగా ప్రజలు అక్కడికి వెళ్ళి అటాక్ చేయడం జరిగింది. సో ఆ అటాక్కి సంబంధించి కూడా ఉంది, దానికి దీనికి లింక్ ఉంది. ఆ లింకులు కూడా మీకు తర్వాత వీడియోలో అనేది అదే.
So as per your expectation, within how many days it will come down to normal position?
It's hard to tell. It's hard to tell completely.
Oh.
Um, because there are so many things at play. Um, obviously, this protest, this overthrow of the government, was done by the Gen Z and sort of the youngest like echelon of population, right? Uh, and I mean, they're young, uh, they're inexperienced, right? Uh, and although they have really idealistic values and want to do good for the nation, there are so many that are going to try and utilize um, their innocence to uh, carry out their own political agenda, right? We've already, we're already seeing some old goons show up and try to take credit. Um, so I think, uh, and then I followed along um, a big sort of town hall type of meeting that the Gen Z uh, folks were creating in terms of what next yesterday. There's a lot of different groups. There's a lot of different opinion, right? So it's, uh, it will take a while for them to come to consensus. Um, so one thing um, that happened is the mayor of Kathmandu, Balen Shah, who is probably the most popular uh, sort of figurehead uh, for this generation. Um, they, uh, they were looking to him to come in and take control, right? But then um, he's been either in commun, like he's not been in contact, he can't be reached, and he has uh, not expressed his willingness to sort of take, take over the country like the Gen Z wanted. Um, so there's a leadership vacuum now. Um, the army is looking <clears throat> for the right folks to take over, and there's not been a consensus yet.
So ఇప్పుడు ఇతని మాటల్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే క్లియర్గా అక్కడ నాయకత్వ లక్షణాలు, నాయకుడికి ఉండవలసిన లక్షణాలు అక్కడ ఉన్న నాయకులు లోపించినవి. సో అందుగురించే అక్కడ ఈ నిరసన కార్యక్రమాలు, అస్థిరత, విధ్వంసాలు ఇవన్నీ చోటు చేసుకుంటున్నాయి. సో ఇప్పుడు మాకు సరైన నాయకుడు కావాలి అనేది అక్కడ అతని యొక్క ఆకాంక్ష. సో మా రా మా దేశంలో వీలైనంత వరకు ఇవన్నీ అంటే ఈ నిరసన కార్యక్రమాలు ఎప్పటికీ క్లియర్ అయిపోతాయి అని అంటే చెప్పలేను అన్నంత పరిస్థితిలో ఉంది. సో వీలైనంత వరకు అక్కడ ఆ మిలిటరీ ఫోర్స్ అంతా కూడా అక్కడ ఉన్న పరిస్థితులను చక్కదిద్దే ప్రయత్నం, సో మొత్తాన్ని కూడా కొంచెం కంట్రోల్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో కానీ I can't say అని చెప్పేసి అన్నారు. నేను వీలైతే మరలా రేపు ఒకసారి మిమ్మల్ని ఆన్లైన్లోకి పిలుస్తాను అని చెప్పేసి అంటే ఓకే I will try అని చెప్పేసి అన్నారు. మీకు ఇంకా ఇంకో సీక్రెట్ విషయం చెప్పాలి అంటే దీనికి ముందు నేను వేరే వ్యక్తిని కూడా మా ఫ్రెండ్ ఫ్రెండ్ ద్వారా మాట్లాడే ప్రయత్నం చేస్తే అతను నాకు పెట్టిన మెసేజ్ ఏంటో తెలుసా? I was shocked actually. ఏంటి అంటే మేమేం ఇప్పుడు దయచేసి అడగమాకండి, ఏం చేయలేను, ఎందుకంటే ఏదైనా సరే ఇట్లాంటివి మేము చేసామన్నా కానీ మా పరిస్థితి ఎలా ఉంటుందో కూడా అర్థం కాదు, we are very panic అని చెప్పేసి అనడం జరిగింది. అంటే చూడండి, అక్కడ సామాన్యులు సైతం కనీసం నోరు కూడా తెరవలేని పరిస్థితుల్లో ఉన్నారు.
సో దీనంతటి గల కారణం ఏంటి? సరైన నాయకుడు లేకపోవడం. ఒక దేశానికి సరైన నాయకుడు ఉంటే ఆ దేశం ఎలా ఉంటుంది, లేదు అని అంటే ఇదిగో ఈ విధమైన పరిస్థితులు తలెత్తుతాయి. పైగా చిన్న దేశం, ఈ చిన్న దేశం అవడంతో ఇంకా ఆటోమేటిక్గా పెద్ద దేశాలు పెద్దగా పట్టించుకోవు. సో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు అర్థమయ్యేలాగా తెలియచేయాలనే ఉద్దేశంతోనే నా యొక్క ఈ చిన్న ప్రయత్నం. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.